హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి, కావ్య గురించి ప్లస్ యష్మి వీళ్ళు ముగ్గురు గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్న ఏంటి చూసేద్దాం. ఫస్ట్ నిఖిల్ వచ్చేసి రీసెంట్గా ఇప్పుడు స్టార్ మా పరివార్కి వస్తున్నాడు కదా, దానికి సంబంధించిన ఆ వీడియో ఒకటి హల్చల్ చేసేస్తుంది అనమాట. అది చెప్పబోయే ముందు యష్మిది ఒక వీడియో చాలా వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో. ఆ వీడియో ఏంటంటే యాక్చువల్గా యష్మిని ట్రోల్ చేస్తున్నారు. అది ఫస్ట్ అయితే తను లైట్గా తీసుకుందట, ఇప్పుడైతే మరీ ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు. అంటే నిఖిల్ యష్మిని కలిపి కొన్ని ఫొటోస్ ఎడిట్ చేసి చాలా ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ఇట్లా చెయ్యొద్దు ప్లీజ్, నన్ను ప్రేరణని కలిపి ఎడిట్ చేసి మామూలుగా ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నారు, నాకు బాగా నచ్చింది, అట్లా చేసుకోండి. కావ్య నిఖిల్ నన్ను కలిపి చేశారు అవి చేసుకోండి, కానీ నిఖిల్ని నన్ను కలిపి కొంచెం డిఫరెంట్గా ట్రోల్ చేస్తున్నారు. మాకుంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, తనకు వేరే లైఫ్ ఉంటుంది, నాకు వేరే లైఫ్ ఉంటుంది, మా ఇద్దరిని కలిపి మా లైఫ్ కొంచెం స్పాయిల్ అయ్యేట్టు చేస్తున్నారు, ప్లీజ్ ఇట్లాంటి పనులు చేయకండి అని చెప్పి చాలా రిక్వెస్ట్తోనే ఒక వీడియో ఒకటి అప్లోడ్ చేసిందనమాట. ఇది వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియా చాలా వైరల్ అయిందనమాట. యాక్చువల్గా ఇది ఇన్స్టాగ్రామ్లో చూస్తే డైరెక్ట్గానే అందరి ఛానల్స్లో డైరెక్ట్గా యష్మి మాటల మాటలు కూడా అప్లోడ్ చేశారు, మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి స్టార్మాలో ఇప్పుడు టెలికాస్ట్ అవబోతుంది కదా, ఈ వీక్లోనే స్టార్మా నిఖిల్కి సంబంధించిన ప్రోమోలు రిలీజ్ చేసిందనమాట. యాక్చువల్గా లాస్ట్ వీక్ బోనాల్లో అయితే కావ్య వచ్చింది, కావ్య చేసిన హల్చల్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడు స్టార్మా వాళ్ళు నిఖిల్కి సంబంధించింది రిలీజ్ చేశారు. నిఖిల్ ఒక్కడే కాదు, నిఖిల్తో పాటు Nikhil brother కూడా వచ్చాడనమాట స్టార్మా పరివార్లో. సో అదైతే చాలా అసలు వాళ్ళిద్దరు చేసిన హంగం అయితే మామూలుగా లేదు. ఎందుకంటే బ్రదర్తో వచ్చాడు కాబట్టి బ్రదరు తను కలిపి గేమ్స్ ఆడటమైనా మొత్తం డ్యాన్స్ అయినా అసలు హంగం ఫుల్ జోష్తో చేశాడనమాట. ఇదైతే చాలా హల్చల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. ఇంతకుముందు నిఖిల్ వచ్చాడు, బట్ కావ్యతో వచ్చాడు. ఇప్పుడు నిఖిల్ వాళ్ళ బ్రదర్తో వచ్చాడనమాట. బ్రదర్తో వచ్చి చాలా హ్యాపీగా అసలు మస్తు ఎంజాయ్ చేశాడు అన్నట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అనమాట ఈ వీడియోస్, ఫొటోస్ అన్నీ. యాక్చువల్గా యష్మి ఇట్లా మాట్లాడటం అయితే ఇది ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు చెప్పింది, కానీ వినట్లేదు. మీరు ఇట్లా చేస్తే ఇంకా ఈసారి సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అని కూడా చెప్తుందనమాట. ఇది మనకి న్యూస్ వచ్చేసి చాలా వైరల్ అయిపోయింది. ఇది మళ్ళీ రాంగ్, మీరేమి పెట్టింది కరెక్ట్ కాదు, తను అట్లా మాట్లాడలేదంటే ఒకసారి వీడియో చూసుకుంటే మీకు అర్థమవుతుంది తను అట్లా మాట్లాడింది లేదు.